జగన్ టీవీకు స్వాగతం. నిజామాబాద్ జిల్లా బోధన్ బాలికల గురుకులంలో విద్యార్థుల ఆందోళన. టీజీఆర్ఎస్ అండ్ జూనియర్ కాలేజ్ బాలికలులో పీజీటీ ఇంగ్లీష్ టీచర్పై తీవ్ర ఆరోపణలు. మస్తి సిగ్గులు లేవు, పనికిమాలిన మంద, కుక్క జాతి, బర్రె జాతి అంటూ దూషణలు, విద్యార్థినులపై మానసిక వేధింపులు, స్టాఫ్ ముందే అవమానకర వ్యాఖ్యలు, పదో తరగతి ఇంటర్ బాలికలపై ఎక్కువగా వేధింపులు. రోడ్డెక్కి ధర్నాకు ప్రయత్నించిన విద్యార్థినులు గేటు లోపలే అడ్డుకున్న యాజమాన్యం సమగ్ర విచారణ చేసి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
టీజీఆర్జేసీ బోధన ఎడపల్లి స్టూడెంట్స్ ఇంటర్ సెకండ్ ఇయర్ వాళ్ళం. మేము ఒక ఫీమేల్ స్టాఫ్, ఒక టీచర్ వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము. మాకు ఇంగ్లీష్ డీలింగ్కి వస్తారు మిసెస్ పి రజని, పీజీటీ ఇంగ్లీష్. తన వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం. చిన్నదానికి పెద్దదానికి పనిష్మెంట్స్ ఇవ్వడము. నిన్న జస్ట్ మా ఫుడ్ మాకు అని అడిగిన దానికి క్వశ్చన్ చేస్తే మమ్మల్ని తిట్టిర్రు, వర్డ్స్ కొన్ని యూజ్ చేసిర్రు, బ్యాడ్గా యూజ్ చేసారు మా ముందు. ఆ, చిల్లరగాళ్ళు బలుస్తున్నారు, ఆ, బిచ్చపోళ్ళు, మస్తికొచ్చిర్రా మీరంతా, పనికి మళ్ళ బ్యాచ్, పనికి మళ్ళ మంద, పంది జాతి, ఆ, ఉమ్ముస్తే కూడా ఉమ్మ అనేది కూడా ఇన్సల్ట్ గా ఫీల్ అవుతుంది మిమ్మల్ని చూసి అని ఇట్లా కొన్ని వర్డ్స్ అనేవి యూజ్ చేసింది సార్ ఒక జెంట్స్ స్టాఫ్ ముందు సార్ మాకు డీలింగ్ చేస్తున్నప్పుడు. ఆ, మేడం చెప్పే పద్ధతి మేము వింటాం సార్, పనిష్మెంట్ ఇచ్చినా మేము తీసుకుంటాం. కాకపోతే ఇచ్చే పనిష్మెంట్ పెద్దగా ఇస్తారు, చిన్నదానికి కాని ఇస్తారు. మేము చెప్పే మా వర్షన్ కూడా మేడం అసలు వినరు, మమ్మల్ని అర్థం కూడా చేసుకోరు. మా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండి మేము ఏదైనా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళినా కూడా అసలు కేర్ కూడా చేయరు. రూల్స్ బ్రేక్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. సస్పెండ్ ఒక అమ్మాయిని అట్లా సస్పెండ్ చేసి సార్ ఫైవ్ డేస్ వరకు. పర్సనల్ ప్రాబ్లమ్స్ తను ఫ్రెష్ అప్ అయితే అప్పుడు చేసిరు, అట్లా సస్పెండ్ చేసారు. మేము ఏం చెప్పుకోలేక ఈ రోజు మేము బయటకు రావడానికి కారణం అంటే సార్ ప్రిన్సిపల్ సార్ లేరు, లీవ్ లో ఉండే కాబట్టి ఇన్స్టిట్యూట్ వల్ల మాకు ప్రాబ్లం లేదు, ప్రిన్సిపల్ వల్ల ప్రాబ్లం లేదు, టీచర్ ఏ టీచర్ వల్ల ప్రాబ్లం లేదు, అటెండర్స్ కూడా ప- మా వల్ల ప్రాబ్లం లేదు సార్. కానీ కాకపోతే ఒక్క ఫీమేల్ స్టాఫ్ వల్ల మేము ఆమె వల్ల బా- చాలా సఫర్ అవుతున్నాం సార్. Thank you.